బెల్లీ ఫ్యాట్ తగ్గించే హోమ్ వర్కౌట్స్. మీ బెల్లీ ఫ్యాట్ తగ్గడం లేదు కదా? జిమ్ వెళ్ళలేకపోతున్నారా? ఇక టెన్షన్ అవసరం లేదు. ఈ simple fifteen minutes home workouts మీ బెల్లీ ఫ్యాట్ కరిగించేందుకు సహాయపడతాయి. చాలా మంది బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే డైట్ మాత్రమే చేస్తారు, కానీ వ్యాయామం లేకపోతే బెల్లీ ఫ్యాట్ పోదు. అందుకే ఈ సింపుల్ ఫైవ్ వర్కౌట్స్ ట్రై చేయండి, ఇంట్లోనే సరిపోతుంది. Workout number one, plank. Core muscles strong చేయడానికి, బెల్లీ ఫ్యాట్ కరిగించడానికి best workout plank. Thirty to sixty seconds hold చేయండి, అలా త్రీ సెట్స్ చేయండి. Workout number two, crunches. Belly fat కరిగించడానికి బెటర్ ఎక్సర్సైజ్ ఏదంటే అది క్రంచెస్. రోజు ట్వంటీ టు థర్టీ రెప్స్ చేయండి, అలా త్రీ సెట్స్ చేయండి. Workout number three, mountain climbers. Full body fat burning, belly fat తగ్గించడానికి ఇది మిరాకిల్ వర్కౌట్. ఇవి కూడా రోజు ట్వంటీ టు థర్టీ రెప్స్ చేయండి, టోటల్ త్రీ సెట్స్ చేయండి. Workout number four, leg raises. Lower belly fat తగ్గించడానికి బెస్ట్ వర్కౌట్ లెగ్ రైజెస్. ఇవి కూడా ట్వంటీ టు థర్టీ రెప్స్ చేయండి, టోటల్ త్రీ సెట్స్ చేయండి. Workout number five, Russian twist. Love handles తగ్గించడానికి, అంటే నడుము దగ్గర పేరుకుపోయిన కొవ్వును తగ్గించడానికి, కోర్ స్ట్రాంగ్ చేయడానికి బెస్ట్ వర్కౌట్ రష్యన్ ట్విస్ట్. ఇవి కూడా ఇరవై నుండి ముప్పై రెప్స్ చేయండి, టోటల్ త్రీ సెట్స్ చేయండి. ఈ వర్కౌట్స్ రోజు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసేస్తే మీరు రిజల్ట్స్ కనుక్కోవచ్చు. వీటిని ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నిజమైన ఫ్యాట్ లాస్ టిప్స్ కోసం ఫాలో చేయండి.